మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చిన్నపూర్ గ్రామానికి చెందిన గుమ్ముల రాములు మోటార్ కాలడంతో రైతులు అనేక ఇబ్బందుల పాలు కావడం వల్ల తను ఒక మోటార్ వైండర్ కనుక ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతో సుమారు కొన్ని సంవత్సరాలు నిరంతరంగా ఆకలి దప్పిక పైన దృష్టి పెట్టకుండా తయారు చేసిన ఒక స్టార్టర్ రైతులకు అందుబాటులో తెచ్చి స్వయంగా చిన్నపూర్ పెద్దగొట్టిముక్కల గ్రామాలలో ఫిట్ చేయగా అది చూసి పక్కవారు పక్కన ఉన్న ఊర్లు ఇప్పుడు జోగిపేట, పాపన్నపేట, నర్సాపూర్ ఇలా అనేక గ్రామాల్లో ఈ స్టార్టర్లు రైతులు అడిగి తమ బోర్ మోటార్కి ఈ స్టార్టర్ ఫిట్ చేయించుకోవడం నాకెంతో సంతోషకరంగా ఉందని, నేడు తిమ్మాపూర్ గ్రామంలో పలువురికి ఈ స్టార్టర్లు ఫిట్ చేయించుకోవడం చాలా సంతోషకరమని, ఈ స్టార్టర్ విలువ 3500కు ఇచ్చేయడం జరుగుతుందని దీని గురించి ఆయన వివరంగా వివరించడం జరిగింది.
ఒక్క పేజు డిమ్ము కరెంట్.
మనకు ఎప్పుడైనా టైమే తీసుకుంటుంది.
చూడు
ఆన్ అయింది, సీదనా ఉల్టానా 20 తీసుకుంటుంది లోడు.
సీదనే ఇది 20
పెద్ద మోటార్ 7.5 కదా ఇది, 20 తీసుకుంటుంది.
7.5.
ఆన్ అయింది. ఇప్పుడు ఆన్ అయినప్పుడు కేబుల్ మిస్ చేసినా కానీ పడిపోతుంది. ఇప్పుడు ఏదన్నా ఒక వైర్ ఈ మూడుట్లల్లా కేబుల్ వైరు మూడుట్లల్లా ఏదో ఒకటి తీసినా సరే పడిపోతుంది.
అదే అదే అదే
ఇగో ఈ కొన తీసేస్తున్నా బ్లూ వైరు, ఇగో ఎంబడే పడిపోతుంది చూడు, లైట్ బంద్ అవుతుంది. ఇగో
అవు
ఏదో ఒకటి పోయినా ఇందులో ఏది పోయినా బంద్ అవుతుంది.
అదే అదే
ఇగో కరెంట్ కూడా లేదు, ఇంకెక్కడిది, ఇక స్టార్టర్ పడిపోయింది.
దీనికి కరెంట్ ఇట్లా ఉండదు ఇక. అదే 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 ఆటోమేటిక్ వేసేయండి మళ్ళీ.
అట్లా వేసే ఉంది ఆటోమేటిక్ కానీ పడిపోయింది. ఇది కంట్రోల్ సిస్టమ్ అనమాట, స్టార్టరు కంట్రోల్ సిస్టమ్ కాదు, పడిపోతుంది.
ఇప్పుడు దీనికి కరెంట్ సప్లై కాదు ఇక.
మళ్ళీ మనం ఇది కలిపినాక కూడా ఎత్తుకోదు. ఇక మళ్ళీ ఎట్లా ఎత్తుకుంటుంది, కరెంటు పోయి వస్తేనన్నా మనము ఆటోమేటిక్ బంద్ చేసి మళ్ళీ వేస్తేనన్నా.
లేస్తేనన్న. అరే అవ్వ, ఇది బంద్ చేయాలి,
ఇప్పుడు మళ్ళీ చార్జ్ చేయాలంటే బంద్ చేసి మళ్ళీ వేయాలి, మళ్ళీ
బంద్ చేయాలి.
వేయాలి, ఎంబడి ఎత్తుకోదు.
టైం తీసుకుంటుంది. ఎంబడే ఎత్తుకోదు ఎప్పుడైనా టైం తీసి.
టైం
ఇక మన అదే విధంగా ఈ మూడు ఫీజులు వీకినా ఏదో ఒకటి తీసేసినా పడిపోతుంది.
అదే ఒక నిమిషం.
మూడు ఫీజులు ఏదో ఒకటి తీసేసినా పడిపోతుంది, మనకి ఏమి ఇబ్బంది ఉండదు.
అదే అదే
మోటార్లు ఇప్పటికైతే 2 ఏళ్ళ నుంచి మంచిగా నడుస్తున్నాయి అందరి, చాలామంది పెట్టుకోరు.
నేను తెచ్చుకుంది.
ఇక మీకు కొత్తగా ఈడ కానీ చాలామంది పెట్టుకోరు, బాగానే నడుస్తుంది.
ఇప్పుడు మరి కొత్తగా కదా
సంవత్సరం దాకా గ్యారంటీ.
అందరు పెడతారు. నేను ఇంకోటి
పాత సంగతి అంతా గుర్తే కదా నాకు.
కొందరికి అర్థం కాదు ఇది ఏం చేస్తుంది, నేను కొత్తది పెట్టిన సాటర్ అంటాడు ఒకడు.
అదే అదే
అప్పుడేం చేస్తాం, ఇది ఏమవుతుందంటే పాత మోడలు మనము ఒక వైరు ఇది ఎలుకలు కొట్టినా లేకపోతే ఈడ పత్తి కాలిపోయి బస్ట్ అయినా అప్పుడు అట్లే పట్టుకుంటుంది.
అందుకని లూజ్ వచ్చిన
ఇది 2 పైసలు సప్లై పోతుంది.
అవు ఈ సాట పట్టుకుని ఉంటుంది.
ఇప్పుడు మార్కెట్లో ఏమున్నాయి అంటే మోటార్ తగ్గట్టు రిలేలు లేవు, ఇంకా ఎక్కువనే ఉన్నాయి.
అని డబ్బా డబ్బా తీసి.
5 హాస్పర్ల మోటార్కే 22 యాంప్స్ 32 యాంప్స్ పెడుతుర్రు రిలేలు. దానివల్ల మోటార్లు కాలిపోతున్నాయి, రైతులు నష్టపోతున్నారు.
డబల్.
అవు.
అట్లా.
భిక్షపతి గౌడ్.
భిక్షపతి గౌడ్, తిమ్మపురేనా?
తిమ్మాపూర్.
ఈ స్టార్టర్ ఫిట్ చేసుకుంటున్నావు కదా, దేనికోసమని?
ఇది మోటరు ఏదైనా ప్రాబ్లం కాకుండా వైరు ఏదైనా కట్ అయినా అని పడిపోతుంది. ఇది మొన్న వచ్చి చెక్ చేసి చూపించిండు. అట్లానే ఇక అయినా సరే ఇప్పుడు ఎల్టీఎల్కే స్టార్టర్ పెట్టుకుంటే 2,500 అవుతున్నాయి.
ఆర్డర్ చెప్పినాం.
ప్రేమెంటర్కు ఒక 300, అవి ఇవి కలిసి 2800 అవుతున్నాయి. కాకపోతే ఒక 600-700 ఎక్కువైనా సరే మంచిగా పనిచేస్తుంది కదా అని చెప్పి పెట్టుకుంటున్నాం.
మళ్ళీ సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నా.
ఇప్పుడు చెక్ చేసి చూపించిండు కదా, మరి
చెక్ చేసి
సంవత్సరం గ్యారంటీ,
దాని గురించి నీకేమనిపించింది?
మంచిగా అనిపించింది, పెట్టుకుంటున్నాం.
Okay okay
సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నా. ఎవరన్నా ఆర్డర్ చెప్తే రైతులు ఇట్లనే తయారు చేసి ఇస్తున్నా నేను.
ఓకే ఓకే.
ఇక నా ఫోన్ నంబర్ వచ్చేసి 9704215458, చెన్నాపూర్ గ్రామం మాది.